పాపం చేసిన స్త్రీ, నీ చెడు అలవాట్ల వల్ల నేను నీ ఇంటి నుండి వెళుతున్నాను. చాలా ఇళ్ళు అలాంటివి ఉంటాయి కదా, అక్కడ మహాలక్ష్మి అమ్మవారు ఇప్పటికీ అడుగుపెట్టదు. కొన్ని చిన్న చిన్న తప్పులు మనల్ని ఆమెను దూరం చేస్తాయి. ఆమె వెళ్ళిపోతే ఇంట్లో బాధలు, దుఃఖాలు, పేదరికం మాత్రమే మిగులుతాయి. ఇవాళ నేను మీకు చెప్పబోయేది ఆ తప్పులు ఏమిటో, ఒక స్త్రీ ఆచారాలు ఇంటి సుఖాన్ని ఎలా నిర్ణయిస్తాయో.
చాలా పాతకాలం గురించి ఒక చిన్న గ్రామంలో కొద్ది ఇల్లు మాత్రమే ఉండేవి. గ్రామ మధ్యలో సీతారామయ్య గారి ఇల్లు. ఆయన కష్టజీవి, నిజాయితీ ఉన్నవాడు. ఉదయం సూర్యుడు లేవగానే ఆయన పనికి బయలుదేరేవారు. సాయంత్రం అలసటతో ఇంటికి వచ్చేసరికి ఆయన భార్య లక్ష్మీబాయి తలుపు దగ్గర చిరునవ్వుతో ఆహ్వానించేది. లక్ష్మీబాయి ఎంతో శాంతంగా, సమయమంతో ఉండే స్త్రీ. ఇల్లు బంగారం వెండుతో కాదు, శుభ్రతతో, మంచి మనసుతోనే అందంగా ఉంటుందని ఆమె నమ్మేది. ప్రతి ఉదయం సూర్యుడు లేవడానికి ముందే ఆమె నిద్రలేచేది, ఆవరణం ఊడ్చేది, తులసికోటకు నీళ్లు పోసేది. గ్రామంలోని స్త్రీలు చెప్పుకునేవారు, లక్ష్మీబాయి ఇంట్లో మహాలక్ష్మి స్వయంగా నివసిస్తుందని.
సీతారామయ్య, లక్ష్మీబాయి దంపతులకు ఒక్క కొడుకు మాత్రమే, అర్జున్. అంతా బాగానే సాగుతుంది అనుకునేలోపు దైవం ఆటలు వింతగా ఉంటాయి. ఒకరోజు లక్ష్మీబాయికి జ్వరం వచ్చి క్రమంగా ఆమె ఆరోగ్యం క్షీణించింది. ఇంటి వాతావరణం మునుపటి నవ్వులు, పూజల్తో నిండి ఉండేది. ఇప్పుడు నిశ్శబ్దంలో మునిగిపోయింది. లక్ష్మీబాయి అనారోగ్యంతో ఇంటి క్రమం మారిపోయింది. ఒంటింట ఎప్పుడు మెరుస్తూ ఉండేది, ఇప్పుడలా లేదు. శుభ్రతలో సడలిక వచ్చింది. లక్ష్మీబాయి కోరిక మేరకు సీతారామయ్య కొడుకు అర్జున్ పెళ్లి చేసేయాలని నిశ్చయించుకున్నారు. మంచి సంస్కారమున్న అమ్మాయిని వెతకాలని నిర్ణయించారు. తన పాత స్నేహితుడు గోపాలరావు చెప్పిన మాట మేరకు రేణుక అనే అమ్మాయిని చూశారు. ఆమె సరళంగా ఇల్లు చక్కపెట్టేది, పెద్దల్ని గౌరవించేది అని నచ్చింది. అక్కడే సంబంధం కుదిర్చారు.
పెళ్ళై కొన్ని వారాలయ్యింది. ఇంట్లో కొత్త ఉల్లాసం. రేణుక ఉదయం త్వరగా లేచేది, తులసికి నమస్కరించేది. కాని రోజులు గడిచే కొద్దీ రేణుక అలవాట్లు మారాయి. ఉదయం ఆలస్యంగా నిద్రలేచేది. ఆవరణ శుభ్రత సమయం మారిపోయింది. ఒక ఉదయం లక్ష్మీబాయ్ రేణుకతో ఇలా అంది: బిడ్డా, ఇంటి ఉల్లాసం ఉదయం శుభ్రతతో మొదలవుతుంది. మనసు సోమరిగా అయితే మహాలక్ష్మి ఇంటి దారి మరిచిపోతుంది. ఉదయం గాలి, సూర్యకిరణాలు ఇంటి సంపద. వాటిని ఇలా వదులుకోకు. కొన్ని రోజుల తర్వాత రేణుక ఊడుస్తూ చీపురును పొరపాటున కాలికి తగిలించింది. లక్ష్మీబాయి వెంటనే, బిడ్డా, చీపురుకు కాలు తాకకు, ఇది మహాలక్ష్మి చిహ్నం అంది. రేణుక నవ్వుతూ, అమ్మా, ఇది కేవలం చీపురు, ఇందులో శకునమేముంది అంది. లక్ష్మీబాయి, చిన్న విషయాల్ని తేలికగా తీసుకుంటే పెద్ద ఆశీస్సులు దూరమవుతాయి అని చెప్పింది.
క్రమంగా రేణుక రాత్రి భోజనం చేసి అలసిపోయి ముతక బాండ్లు పొయ్యి దగ్గరే వదిలేసి నిద్రపోయేది. లక్ష్మీబాయి చూసి, వంటింట అన్నపూర్ణ ఇల్లు, అక్కడ మురికి వదలడం సరికాదు. సాయంత్రం పని ఉదయం వరకు వాయిదా వేయడం సంపదను వాయిదా వేయడమే అంది. మరోరోజు సాయంత్రం దీపం వెలిగించే సమయంలో రేణుక చీపురు ఎత్తి ఆవరణం ఊడ్చసాగింది. లక్ష్మీబాయి ఆపి, బిడ్డా, సాయంత్రం చీపురు వాడకూడదు. ఈ సమయంలో మహాలక్ష్మి ఇంటికి వస్తుంది. సాయంత్రం ఊడ్చడం వల్ల మహాలక్ష్మి ఆశీస్సు బయటకు పోతుంది అంది.
ఇంటి వాతావరణం మారసాగింది. ఉదయం పూజ గంటికలు మోగడం ఆగిపోయింది. నిశ్శబ్దం రాజ్యమేలింది. సీతారామయ్య వ్యాపారంలో నష్టాలు గమనించారు. ఇంటి పవిత్రత తగ్గితే సంపద పోతుంది అని లక్ష్మీబాయి నెమ్మదిగా అంది. ఒక రాత్రి గోదాములో మంటలు వచ్చి సగం ధాన్యం కాలిపోయింది. సీతారామయ్య కళ్లలో నీళ్లతో మహాలక్ష్మి ముఖం తిప్పేసినట్టుంది అన్నారు. ఒక సాయంత్రం సీతారామయ్య కోపంతో, అంతా అయిపోయింది. నీవు ఇంటి రూపు మార్చేశావు కోడలా, శుభ్రతలేదు, భక్తిలేదు. స్త్రీ ఇంటి మర్యాద మరిచితే మహాలక్ష్మి కూడా వదిలేస్తుంది. ఈ ఇంటి నుండి వెళ్ళు. నీ కర్మల మీద నీవే ఆలోచించు అన్నారు. రేణుక ఆశ్చర్యంతో నిలబడిపోయింది. ఏడుస్తూ, అమ్మా, నావల్లనేనా అని అడిగింది. లక్ష్మీబాయికి మాట రాలేదు. సీతారామయ్య గట్టిగా, ఇక ఈ గడప దాటకు అన్నారు. రేణుక ఏ వస్తువు తీసుకోకుండా ఏడుపు తడిసిన చీరలో ఇంటి నుండి బయలుదేరింది. మనసులో ఒక సంకల్పం, ఇక మహాలక్ష్మి క్షమాపణ కోరుతాను. మహాలక్ష్మి దర్శనం, 10 తప్పుల వెల్లడి. గ్రామం దాటి దట్టమైన అడవి మొదలైంది. ఒక పాత మహావృక్షం కింద కూర్చుని రేణుక చేతులు జోడించి, అమ్మా, నీవు దర్శనమిచ్చే వరకు అన్నం తినను, నీళ్లు తాగను అని ప్రతిజ్ఞ చేసింది. మూడో రోజు సూర్యుడు అస్తమించే సమయం బంగారు ప్రకాశం వ్యాపించింది. మహాలక్ష్మి దర్శనమిచ్చింది. రేణుక నేలమీద వంగి ఏడుస్తూ, అమ్మా, నాకు చాలా తప్పులు జరిగాయి. నీ సంప్రదాయాల్ని నిర్లక్ష్యం చేశాను. నేను ఏయే తప్పులు చేశానో చెప్పు అని వేడుకుంది. మహాలక్ష్మి మధురంగా, గంభీరంగా ఇలా చెప్పింది. బిడ్డా, ఒక స్త్రీ ఈ తప్పులు చేస్తే నేను ఆ ఇంటి నుండి దూరమవుతాను. చీపురుకు కాలు తగలడం. చీపురు శుభ్రత సంపద చిహ్నం. దానికి కాలు తగిలిస్తే నాకు అవమానం. ముతకబాండ్లు పొయ్యి మీద పెట్టడం అన్నపూర్ణను కోపం తెప్పిస్తుంది. అపవిత్రత ఉన్న చోట నేను రాను. గడపమీద కూర్చొని భోజనం చెయ్యడం. ఆ స్థలం స్వాగత ఆశీస్ ఉండే చోటు, అపవిత్రమవుతుంది. నేను గడపనుండే తిరిగి వెళ్తాను. సాయంత్రం చీపురు వాడడం నా రాక సమయంలో నన్ను బయటకు తోస్తుంది. స్త్రీలు ఆలస్యంగా లేవడం, సూర్యుడు లేచిన ఇల్లు మూసి ఉండడం ఆలస్యం వల్ల ఇంటి శక్తిని నాశనం చేస్తుంది. ఆవరణం శుభ్రం కానప్పుడు మురికి ప్రతికూలతను వ్యాపిస్తుంది. మురికి చూసి అక్కడి నుండే తిరిగి వెళతాను. ముతకబాండ్లు రాత్రంతా వంటింట్లో ఉంటే చీకటిని పిలుస్తాయి. నేను వీడ్కోలు చెప్తాను. తలుపుమీద కాలు లేదా తడకతో కొట్టడం ఇంటి మర్యాదకు గాయం. గౌరవం లేని చోట నేను ఉండను. ఇంట్లో గొడవలు, కర్కసత్వం ఉంటే నా శాంతి స్వరూపం అక్కడ స్థిరంగా ఉండదు.
స్త్రీలు పూజ, శుభ్రత, సంయమనం తేలికగా తీసుకుంటే తామే సుఖద్వారాలు మూసివేస్తారు. మహాలక్ష్మి, గుర్తుంచుకో బిడ్డా, నేను శుభ్రత, నిజాయితీ, భక్తి ఉన్న చోటే నివసిస్తాను. ఇది రీతి కాదు, జీవిత సమతుల్యం. నీవు తప్పు ఒప్పుకున్నావు. నీ ఇల్లు మళ్లీ వెలుగుతుంది. నీవు తిరిగి వచ్చిన వెంటనే సంపద కూడా తిరిగి వస్తుంది అని చెప్పి దేవీ రూపం ప్రకాశంలో కలిసిపోయింది. రేణుక వెంటనే ఇంటికి తిరిగి వచ్చింది. లక్ష్మీబాయి పరుగెత్తుకొచ్చి ఏడుస్తూ, నువ్వు తిరిగి వచ్చావు అంది. రేణుక, అమ్మా, అంతా అర్థమైంది అంది. అదే రోజు నుండి ఇంట్లో ఉల్లాసం తిరిగి వచ్చింది. వ్యాపారం కుదుటపడింది. గ్రామమంతా సీతారామయ్య ఇంట్లో మహాలక్ష్మి మళ్లీ స్థిరపడిందని మాట్లాడుకున్నారు. సోదరి సోదర్లారా, ఇంట్లో మురికి ఉంచే, ఆలస్యంగా లేచే, వంటింట ముతకబాండ్లు వదిలే, సాయంత్రం చీపురివాడే, శుభ్రతను తేలికగా తీసుకునే వాళ్ల ఇళ్లల్లో మహాలక్ష్మి ఎప్పటికీ రాదు. మహాలక్ష్మి శుభ్రత, నిజాయితీ, భక్తి ఉన్న ఇళ్లలోనే నివసిస్తుంది. కాబట్టి మీ ఇంట్లో మహాలక్ష్మి కృప ఎప్పటికీ ఉండాలంటే ఈ 10 తప్పులు ఇవాళ నుండే వదిలేయండి. ఇల్లు ఎప్పుడూ పవిత్రంగా ఉంచండి. జై మహాలక్ష్మి.